Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈరోజు నాయన నీ వాక్యమును ధ్యానించటానికి నీవిచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మీరు మా జీవితాల్లో చేస్తున్నటువంటి కార్యాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ప్రభువా, నీవు అధిక శక్తి సంపన్నుడవు నాయన. ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. నీ శక్తిని మేము గ్రహించలేని స్థితిలో ఉన్నాము తండ్రి. నీ శక్తిని పొందుకోలేని స్థితిలో ఉంటున్నాము. అయితే ప్రభువా, నీవు ఎంత గొప్ప దేవుడవో, ఎంత ఘనమైన దేవుడవో, మహోన్నతుడవో గ్రహించి నీ యొక్క బలాన్ని, నీ యొక్క ప్రేమను పొందుకోవడానికి సహాయం చేయమని, ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, అందరూ ఆత్మీయంగా బలపరచబడడానికి కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, బలంగా ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి? అందరూ కూడా బలంగా ఉండాలని అనుకుంటారు. అంటే కండలు తిరిగి ఏదో పేపర్లో పడేటట్లు కాకుండా బలంగా ఉంటే మన పనులు మనం చేసుకోవచ్చు, బలంగా ఉంటే ఎవరికైనా సహాయం చేయొచ్చు. ఈ విధంగా బలంగా ఉంటే కుటుంబాన్ని పోషించుకునేటువంటి ఆ శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటాం అని అందరూ ఆశిస్తారు. ఎప్పుడైనా మనకి ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు కొన్ని బ్లడ్ టెస్ట్లు ఏవో రాసి అవి వచ్చిన తర్వాత కొన్ని మెడిసిన్స్ ఇస్తారు. అయితే ఆయన ప్రిస్క్రైబ్ చేయకుండానే మనం ఏం చేస్తామంటే, అయ్యా నాకు బలానికి ట్యాబ్లెట్స్ రాయండి. పూర్వకాలాల్లో అయితే ఎక్కువ సిరప్లు వాడేవారు కాబట్టి బలానికి సిరప్ రాయండి అంతే. పొడవుపాటి ఒక సిరప్ రాసేసరికి, ఎర్రగా ఉండేటువంటి ఒక సిరప్ రాసేసరికి వెంటనే త్రాగితే నాకు ఈ వ్యాధి తగ్గిపోద్ది అని చాలా సంతోషపడుతూ వచ్చేస్తారు. అయితే ప్రభునందు ప్రియులారా, డాక్టర్ గారు సాధారణంగా వెంటనే రాయరు. డాక్టర్ గారి యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ వ్యక్తిలో ఉండేటువంటి వ్యాధిని మొదట తగ్గించాలి. వ్యాధిని మొదట తగ్గించిన తర్వాత అప్పుడు బలహీనమైన వ్యక్తిని బలపరిచేటువంటి కొన్ని మందులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. వ్యాధి అలాగే ఉండగా బలానికి వాడితేనట కొత్త వ్యాధులు వస్తాయట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, చాలామంది లోన హృదయంలో పాపం పెట్టుకొని ఇంకా ఆత్మీయంగా బలపడిపోవాలి, లేదా ఆత్మలో కలుషాలు పెట్టుకొని, ఆత్మలో ఎన్నో స్వార్థాలు, అసూయలు, ద్వేషాలు అన్నీ పెట్టుకొని, పాపం పెట్టుకొని ఆత్మీయంగా వర్ధిల్లాలని అనుకుంటున్నారు. మొదట ఆ పాప సంబంధమైనటువంటి ప్రతిదాన్ని తీసేయాలి. యేసుక్రీస్తు ప్రభు వారి రక్తంతో శుద్ధి చేసుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వాడుకుంటారు. ఆయన ఆత్మతో మనల్ని అభిషేకిస్తారు. ప్రభునందు ప్రియులారా, శరీర సంబంధమైనటువంటి బలం అందరూ కావాలని కోరుకుంటారు, కానీ ఆత్మ సంబంధమైన బలం కావాలని కోరుకోరు. ఏది గొప్పది? దావీదు గొలియాతును ఏ బలంతో ఓడించాడు? శరీర సంబంధమైన బలంతోట, ఆత్మ సంబంధమైన బలంతోట అని చూస్తే ఆత్మ సంబంధమైన బలంతోటే ఓడించాడు. ఏది గొప్పది అంటే ఆత్మ సంబంధమైన బలమే గొప్పది. ఆత్మ సంబంధమైన బలం మనకు ప్రభువారు దయచేస్తారు. ఆయన యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు మనం బలవంతులై ఉండాలి. ఒకవేళ మనకు కండబలం లేకపోవచ్చు, శరీర సంబంధంగా బలహీనులుగా ఉండవచ్చు, కానీ మన ఆత్మ బలంగా ఉంటే చాలు. మన ఆత్మ బలం వలన మన శరీరం కూడా బలపరచబడుతుంది. ఇంకా ఎందుకు మనము ఆత్మ సంబంధంగా బలవంతులు కావాలంటే ఎంత దినాల్లో ఉన్నాం? ఇదే అధ్యాయంలో మనం చూస్తే, నెక్స్ట్ వచనములో మనం చూస్తే, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి అని వ్రాశారు. ప్రభునందు ప్రియులరా, తలకు రక్షణ అయిన శిరస్త్రాణం, అలాగే నడుమునకు సత్యం అనేటువంటి దట్టి, నీతి అనే మైమరువు, విశ్వాసం అనేటువంటి డాలు, దేవుని వాక్యం అనే ఆత్మఖడ్గం, సమాధాన సువార్త వలన అయిన సిద్ధ మనసు అనేటువంటి జోడు. మీకు ఇవ్వబడినటువంటి పిక్చర్లో అవన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి కదా. ఈ విధంగా అంత్యదినాల్లో ఉన్నాం. సాతానుని ఎదిరించడానికి ఈ సర్వాంగ కవచాలు మనం ధరించుకోవాలి. ఆ సర్వాంగ కవచాలు కలిగి ఉన్నప్పుడే మనం బలవంతులుగా ఉంటాం. సాతానును మనం ఎదిరించి నిలబడగలుగుతాం, పాపాన్ని ఎదిరించగలుగుతాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన యందు మనము బలవంతులై ఉండాలి. ఆయన యందు బలవంతులై ఉండాలంటే మనము ఆయనలో నిలిచి ఉండాలి. ఆయన వాక్యం మనలో నిలిచి ఉండాలి. ఆ వాక్యం మనలో నిలిచి ఉండాలంటే మనలో పాపం ఉండకూడదు. కాబట్టి అంత్య దినాల్లో ఆత్మీయంగా మనం అందరం బలవంతులం అవుదాం. అటువంటి బలాన్ని ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.